గెలిపించిన జగన్ను కాదని పచ్చ బ్యాచ్ అమ్యామ్యాలకు ఆశపడి పార్టీ మారి జగన్ని టార్గెట్ చేసిన రఘురామను చంద్రబాబు తన అవసరార్థం సాంతం వాడుకుని వదిలేశాడు. ఎన్నికల వేళ తనకు టికెట్ వస్తుందని ఆశపడ్డ రఘురామను నట్టేట ముంచాడు. జగన్ను నమ్ముకోకుండా అసమ్మతి రాజేసిన రఘురామకు గట్టి షాక్ ఇచ్చారు పవన్, చంద్రబాబులు. తనకు తెలిసిన వెన్నుపోటు పొడిచేసి చంద్రబాబు రఘురామకు బాగా బుద్ధి చెప్పారని అంటున్నారు. వైసీపీ రెబెల్ ఎంపీ రఘురామకృష్ణంరాజుది విలక్షణ శైలి. గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన ఆయన నర్సాపురం ఎంపీగా గెలుపొందారు. అయితే ఇలా గెలిచిన 6 నెలలకే వైసీపీ హైకమాండ్ కు దూరమయ్యారు. రెబెల్ ఎంపీగా మారిపోయారు. గత 4 సంవత్సరాలుగా సీఎం జగన్ తో పాటు వైసీపీ నాయకత్వానికి కొరకరాని కొయ్యగా మారిపోయారు. 2024 ఎన్నికల్లో ఎంపీగా గెలుపొంది సీఎం జగన్ కు తన సత్తా చూపాలని భావించారు. కానీ అది జరిగే పని కాదని తెలుస్తోంది. ఆయనకు టికెట్ ఇచ్చేందుకు ఏ పార్టీ ముందుకు రాకపోవడమే అందుకు కారణం. వాస్తవానికి ఎంపీ రఘురామకృష్ణంరాజుపై వైసీపీ నేతలు లోక్సభ స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ఆయనపై అనర్హత వేటు వేయాలని కోరారు. అయితే అది నిబంధనల ప్రకారం కుదరలేదు. ఆపై జాతీయ నేతలతో ఆయనకు సన్నిహిత సంబంధాలున్నాయి. మరోవైపు ఆయన బీజేపీలో చేరతారని సైతం ప్రచారం జరిగింది. దీంతో వైసీపీ సైతం రఘురామకృష్ణంరాజు విషయంలో దూకుడుగా ముందుకు వెళ్లలేకపోయింది. గత 4 సంవత్సరాలుగా ఆయన వైసీపీతో పాటు సొంత నియోజకవర్గానికి సైతం దూరంగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో గెలవాలని పావులు కదుపుతున్నారు. టీడీపీ జనసేన కూటమికి మద్దతుగా నిలుస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి తరపున ఆయన పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. బీజేపీ సైతం ఈ కూటమిలో చేరుతుందని, అప్పుడు పోటీ సునాయాసం అవుతుందని రఘురామకృష్ణంరాజు భావించారు. అయితే ఆయన చేత పోటీ చేయిస్తే ప్రతికూలతలు అధికమని సర్వే నివేదికలు వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో ఆ రెండు పార్టీలు పునరాలోచనలో పడినట్లు సమాచారం. అటు బీజేపీ సైతం ఈ కూటమిలోకి వచ్చే ఛాన్స్ లేనట్లు ప్రచారం జరుగుతోంది. అటు బీజేపీ సైతం రఘురామకృష్ణంరాజుకు పెద్దగా విశ్వసించడం లేదని, ఆయన చంద్రబాబు ప్రయోజనాల కోసం పాటుపడుతున్నారంటూ బీజేపీ అగ్రనాయకత్వం అనుమానంతో ఉంది. దీంతో బీజేపీ టికెట్ సైతం దక్కే అవకాశం లేదని ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు రఘురామకృష్ణంరాజు ఈసారి తన సొంత నియోజకవర్గం నర్సాపురంలో సంక్రాంతి జరుపుకునేందుకు సిద్ధపడుతున్నారు. అయితే అది అంత ఈజీ అయ్యే పని కాదు. గత 3 సంవత్సరాలుగా ఆయన ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ప్రభుత్వం పోలీసులతో అడ్డుకుంటూ వస్తోంది. సీఎం జగన్పై నేరుగా విమర్శనాస్త్రాలు సంధించడంతో ఏపీసీఐడి రఘురామకృష్ణంరాజును ఒకసారి అదుపులోకి తీసుకుంది. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి దర్యాప్తు చేసింది. అటు జగన్ వ్యతిరేక మీడియాకు రఘురామకృష్ణంరాజు ఒక వార్త వనరుగా మారారు. అటు చంద్రబాబుతో సాన్నిహిత్యం పెంచుకున్నారు. పవన్తో సైతం మంచి సంబంధాలే ఉన్నాయి. బీజేపీ అగ్రనాయకత్వంతో సైతం టచ్ లో ఉన్నారు. అయితే ఇన్ని ఉన్నా రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇస్తే ప్రతికూల ఫలితం వచ్చే అవకాశం ఉందని అన్ని పార్టీలకు నివేదికలు వెళ్లాయి. అందుకే ఇప్పుడు అన్ని పార్టీలు రఘురామకృష్ణంరాజు అంటే అంత దూరం వెళ్లిపోతున్నాయి.